Cheepurupalli నుంచి రాజా మీదుగా ఒడిశాకు రైల్వే లైన్ను మంజూరు చేసే విధంగా ప్రయత్నాలు సాగుతున్నాయని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. గత కొంతకాలంగా నలుగుతున్న ఈ సమస్యకు రైల్వే మంత్రికి విజ్ఞప్తి చేస్తున్నట్లు వివరించారు. ఆదివారం నాడు తన స్వగృహంలో స్టార్ నైన్తో మాట్లాడారు. అనంతరం కోసా ప్రాంతంలో నిర్మించిన గోశాలలో కుటుంబ సమేతంగా పూజలు చేపట్టారు.
ఈరోజు విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఏడు నియోజకవర్గాలు ఉన్న ప్రజలు సమస్యల పట్ల పార్లమెంట్లో ప్రస్తావన చేయడం జరిగింది. ప్రధానంగా చీపురుపల్లి రాజాం లైన్, రైల్వే లైన్ కోసం దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. కేంద్ర రైల్వే మంత్రి గారిని కలవడం జరిగింది. వారు కూడా హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తారు. మేము త్వరలోనే ఒక డిపిఆర్ సర్వే చేయిస్తామని చెప్పి వారు చెప్పారు. డిపిఆర్ చేసిన తర్వాత దానికి లైన్ ఎస్టిమేషన్ వేసి ఎంత అవుతుందో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి, వారి దృష్టిలో కూడా ఒక దృష్టిలో పెట్టి అది శాంక్షన్ చేస్తున్నారు. ఈ ప్రజల తరఫున మరొకసారి నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిని కూడా కలిసి విషయాన్ని తెలియజేస్తాను తెలియజేసుకున్నాను. Thank you.